అక్క పాస్టర్ కదా, నీకేమైంది అక్క, నువ్వు ఆడవాళ్ళకి సంబంధించే కదా అక్క నువ్వు మాట్లాడేదని మీరు అనుకోవచ్చు. నేను ఆడవాళ్ళకి సంబంధించిందే మాట్లాడతాను, కాదని నేను అన్నాను. కానీ ఇక్కడ ఏమన్నాడు, పూలు పెట్టుకునే వాళ్ళు బజారి వాళ్ళు అని అన్నాడు. ఇక్కడ ఆడోళ్ళు ఉన్నారు కదా, ఆడోళ్ళు లేరా అంటే పూలు పెట్టుకునేది బజారోళ్ళ? ఇంట్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ కూతురు లేదా వాళ్ళ చెల్లెలు వీళ్ళందరూ ఉంటారు కదా. వీళ్ళు పుట్టంగానే చర్చిలో పోయి కూర్చోలేదు కదా, బొట్టు పూలు అన్నీ తీసేసి పుట్టంగానే వెళ్ళి కూర్చున్నారా చర్చిలో? లేదు పుట్టంగానే వాళ్ళ మొహాన్ని ఏం పెట్టకుండా అట్నే తీసుకెళ్ళి చర్చిలో పండేశారా? పండేయలేదు కదా. వాళ్ళు పుట్టిన తర్వాత కొన్ని కోరికలనే వాళ్ళకు ఉంటాయి. ఆ పండుగ వస్తే క్రిస్టమస్, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, క్రిస్టమస్ పండుగ వస్తే ఒక్కసారి ఈసారి నేను చర్చి దగ్గరికల్లా వెళ్ళి వీడియో తీసి పెడతాను మీకు, చూడండి. బొట్టు పెట్టుకుంటే తప్పు అంటారు, చెవలుగా పెట్టుకుంటే తప్పు అంటారు, కళ్ళకు కాటి పెట్టుకుంటే తప్పు అంటారు, పూలు పెట్టుకుంటే బజార్ మనుషులు అని అంటున్నారు పాస్టర్లు. లిఫ్టిక్ వేస్తే ఏమంటారు? లిఫ్టిక్ వేసిన వాళ్ళని ఏమంటారు? పూలు పెట్టుకోకూడదు, గాజులు పెట్టుకోకూడదు, ఏం పెట్టుకోకూడదు. కానీ పెదాలకు లిప్స్టిక్ వేసుకోవచ్చా? పాస్టర్లు ఎంతమంది పాస్టర్లు చర్చికి పోయేవాళ్ళు, చర్చికి పోయేవాళ్ళు అసలు ఎంతమంది లిప్స్టిక్ వేసుకొని వెళ్తున్నారు? చర్చికి వెళ్తలా లిప్స్టిక్ వేసుకొని ఎంతమంది పోవట్లేదు? వాళ్ళందరూ బజార్ మనుషులేనట్ట. కొంతమంది మనుషులైతే ఓ అని ఎదుగుతారు, ఇది మాత్రం ఎదగదు, ఇది ఇక్కడే ఉంటుంది అనమాట. ఎందుకంటున్నానంటే ఈ మాట, నిన్న ఒక ఆయన ఏక్లు చేశాడు. ఒక చర్చి ముందుగా వెళ్తుంటేనంట పూల బండి ఆయన ఆడవాళ్ళు పోతున్నారని పూల బండి ఆపుకుంటే ఒక్కళ్ళు కూడా కొనలేదంట. ఏందయ్యా ఎంతమంది ఆడవాళ్ళు పోతున్నారు పూలు పెట్టుకోలేదంటే వాళ్ళు పరిశుద్ధ ఆత్మలంట, దేవుడు రక్తంతో కడిగేసి సబ్బేసి సరుపేసి దేవుడు రక్తంతో కడిగేసిన వాళ్ళంట. పూలు పెట్టుకునే వాళ్ళందరూ బజార్ మనుషులంట. వాడికి అసలుకి ఉందో ఊడిందో నాకు తెలియదు. ఇంకొకటి నేను చెప్తున్నా, పాస్టర్లు రేత్రి పూలు పెట్టుకోరా? పాస్టర్లు తీసుకెళ్ళిన వాళ్ళు లేరా? బోల్డ్ మంది ఉండారు, బోల్డ్ మంది ఉండారు. జేబుల్లో పెళ్ళానికి తెలియకుండా పూలు అదుముకొని తీసుకెళ్ళి రేత్రి పెట్టుకునేవాళ్ళు. ఆ దొంగ బతుకులు ఎందుకు మీకు? నిజాయితీగా పెట్టుకోండి. దేవుడు ఏమన్నా చెప్పాడా మీకు పూలు పెట్టుకోవద్దు, మీరు ఏం చేయొద్దమ్మా, అసలు గొడ్లు కూడా ఎందుకు కట్టుకోవటం, బట్టలు ఎందుకు కట్టుకోవటం, బట్టలు కూడా తీసేస్తే పోద్ది కదా. మీరు పరిశుద్ధ ఆత్మలు కదా, దేవుడు సరుపు సబ్బు వేసి అన్ని రుద్ది రుద్ది మిమ్మల్ని కడిగాడు కదా. ఇంకా అలాంటప్పుడు బట్టలు ఎందుకు వేసుకోవటం? మీ చర్చి పోయే పాస్టర్లు కానీ ఆడవాళ్ళు అందరూ కూడా, కొంతమంది, అందరిని అంటలేదు ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా, రూపాయలు ముప్పావుల వంతు ఏదో మొండలే ఉండారు చర్చికి పోయేవాళ్ళు.
పచ్చి అబద్ధం, పచ్చి. ఇప్పుడు అన్న మాట మేము అనలేదు. లేస్తే బైబిల్ మీద ఒట్టు, లేస్తే బైబిల్ మీద ఒట్టు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. అసలు పూలు పెట్టుకుంటే తప్పేంటో నాకు అర్థం కావట్లేదు. దేవుడు ఏమైనా చెప్పాడా పూలు పెట్టుకోవద్దు, బొట్టు పెట్టుకోవద్దు, ఏం చేయొద్దని? చెప్పలేదు కదా. నిజాయితీగా ఉండండి, నిజాయితీగా చెప్పండి. మీరు చెప్పే వాక్యం నిజాయితీగా చెప్పండి. మీ వల్ల నిజంగా దేవుడి దగ్గరికి చర్చికి వెళ్ళాలంటేనే చాలామంది భయపడుతున్నారు. చర్చికి పోతే అందరిని అదే ఘటన కట్టేస్తారా ఏందని చర్చికి పోయేవాళ్ళు చాలామంది భయపడుతున్నారు. అర్థం ఎందుకట ఆ యాక్ట్లు ఎందుకు చేయటం? నీ తల్లి పూలు పెట్టుకోలేదా? నీ తల్లి భూమి మీద పడ్డా కాడి నుంచి పూలు పెట్టుకోలేదా? నీ తల్లి బజారు మనిషి అయిపోయినట్టేనా? నీ భార్య చిన్నప్పటి నుంచి పూలు ఒక్క కనీసం ఒక్క మల్లె పువ్వు అన్న తలలో పెట్టుకోవాలా? నీ భార్య కూడా అప్పుడు బజార్ మనిషి అయిపోయినట్టేనా? లేదు నీకు ఒక కూతురు ఉందనుకో, నీ కూతురు కూడా బజార్దేనా? నీ ఫ్యామిలీ నువ్వే బయట పెట్టుకుంటున్నావు కదా బజారోళ్ళని. అమ్మవారి తలలో కూడా మల్లెపూలు అనేవి పెడతారు. అమ్మవారికి అలంకరించేటప్పుడు కూడా మల్లెపూలు అటు ఇటు కనకంబరాలు వేసి పెడతారు. నువ్వు అసలు అందరిని ఆ మాట అన్నావంటే ఏమనుకోవాలి? నువ్వు మళ్ళీ చర్చికి పోయి నువ్వు వాకుదనం చెప్పటం, అది నిజంగా గొర్రు గొర్రు గుంపుల్లాగా జనం అందరూ గొర్రెల టైప్లో వచ్చి నోరు తెచ్చుకుని ఇట్ట ఆలకీయటం అదా. అసలు నాకు తెలియక అడుగుతాను ఫ్రెండ్స్, వెనకటి రోజుల్లో చర్చికి పోయేవాళ్ళు అసలుకి ఇవన్నీ ఉండే కాదు ఫ్రెండ్స్. నేను చిన్నపిల్లప్పుడైతే అసలుకి ఇవన్నీ ఉండే కాదు. ఏం చక్కగా వెళ్ళేవాళ్ళు. నేను కూడా వెళ్ళేదాన్ని, ఆడుకుంటా చర్చికి వెళ్ళేదాన్ని. అసలుకి ఎంత బాగుండేదో. మరి వీళ్ళేంది అసలు? మరి కొంతమందికి మగోళ్ళకైనా ఆడోళ్ళకైనా ఈ నోరు అనేది దోలు ఎక్కువగానే ఉంటుంది. నేను అనుకున్నాను మగోళ్ళకి తక్కువ కావాలి అనుకున్నా, కాదు కాదు, మగోళ్ళకే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా దేవుడు దేని ముసుగు ఒకటి వేసుకొని ఆ ముసుగులో ఉంటారనమాట. నాకు తెలియక అడుగుతాను ఫ్రెండ్స్, మామూలుగా మన సైడు ఎక్కడైనా సరే ఇప్పుడు మల్లెపూలు అనే దేవుడికి పెట్టరా? పెడతారా పెట్టరా? ఇప్పుడు అమ్మవారికి మందార పూలు, కనకంబరాలు చాలా ఇష్టం అన్నమాట. మళ్ళీ వచ్చేసి మల్లెపూలు ఖచ్చితంగా పెడతారు. నేను చూశాను గుళ్ళల్లో, ఎన్ని గుళ్ళల్లో పెట్టట్లేదు, పెడతారు కదా. కానీ ఇక్కడ నేను అస్సలు దేవుణ్ణి అసలు ఎంత మంచోడు అంటే నిజంగా నేను చెప్తున్నాను కదా, యేసు ప్రభు చాలా గొప్పవాడు, చాలా మంచోడు ఫ్రెండ్స్. అంటే చాలా సత్యమైన దేవుడు ఆయన.
దేవుడిది ఏ తప్పు ఉండదు. మనలాంటి మనుషులే మనం చేసేదన్నీ దేవుడి మీద తోసేస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటున్నానంటే ఈ మాట, అసలుకి పూలు లేనిది ఆడదానికి ముత్తైతనం ఏందో చెప్పనా? పూలు, పసుపు, కుంకుమ, గాజులు ఇవే కదా, ఐదు ఉంటాయి కదా. ఐదేంటి? కుంకుమ, పసుపు, గాజులు, ఏ పూలు, మనం పుట్టిన కాడి నుంచి ఇవి ఉంటాయి కదా. తర్వాత వచ్చేసి ఐదోది ఏది? మనకి పెళ్ళైన తర్వాత మనకి భర్త ఇచ్చే గుర్తింపు, మెడలో తాళి, కాళ్ళకు మెట్లు, అంతే కదా. పూలు అనేవి మనం భూమి మీదకి రాగానే కుంకుమ అనేది అమ్మ పెట్టిద్ది, మొహాన్ని బొట్టు పెట్టిద్ది కదా. తర్వాత వచ్చేసి ఏదైనా పండుగ వస్తే ఆడపిల్ల అయితే ఖచ్చితంగా పసుపు అనేది రాస్తారు కదా, చిన్నపిల్ల అయినా సరే పసుపు రాసుకుంటారు. పూలు అనేవి పెడతానే ఉంటారు, పెట్టకుండా ఉంటారు కదా. కాళ్ళకి పట్టీలు కానీ గాజులు కానీ ఈ నాలుగు అనేవి ఖచ్చితంగా మన ఒంటి మీద ఉంటాయి. ఆడపిల్ల ఈ భూమి మీదకి వస్తే ఖచ్చితంగా ఈ నాలుగైతే ఉంటాయి. ఐదోది ఏంది? మనకి పెళ్ళైన తర్వాత మనకి గుర్తింపు తాలిబొట్టు. ప్రతి పెళ్ళిలో కూడా ప్రతి సాట కూడా పూలనే ఖచ్చితంగా ఉంటాయి. అవి మల్లెపూల, కనకంబరాల, ఈ పూల ఆ పూలనే కాదు. తర్వాత వచ్చేసి నేను మామూలుగా అడుగుతున్నా, నేను చాలామందిని చూసా. చర్చికి పోయేవాళ్ళు ఎవరన్నా చనిపోయారనుకో, వాళ్ళని ఏం చేస్తారంటే ఒక పెట్టెలో పెట్టుకొని తీసుకెళ్తా మల్లెపూలు జల్లుతా తీసుకెళ్తారు. అది ఆడోళ్ళైనా మగోళ్ళైనా ఎవరైనా సరే పూలు లేని కూడా శవాన్ని ఎవరు తీసుకెళ్లరు. కానీ ఇక్కడ ఒక మరి ఎందుకో అసలు నాకు అర్థం కాదు, పాస్టరు అనేవాళ్ళు ముసుగేసుకొని ఎందుకు? నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నన్ను తిట్టుకోండి ఏమన్నా చేయండి, పాస్టరు చర్చికి పోయేవాళ్ళు అంటే నా మీద అందరు యుద్ధానికి వస్తారేమో, అయినా ఇబ్బంది లేదు. ఖచ్చితంగా నేను చెప్తున్నా, రూపాయలు ముప్పావల వంతు చర్చికి పోయే వాళ్ళైనా సరే పాస్టర్లైనా సరే అసలు వాళ్ళ గురించి చెప్పుకోవడానికి కూడా ఏముండదు. పావల వంతు నిజాయితీగా ఉంటారు పాస్టర్లైనా చర్చికి పోయే వాళ్ళైనా కానీ. నేను చాలామందిని చూశాను ఫ్రెండ్స్, చర్చికి పోయేవాళ్ళు నేను లెగిస్తే బైబిల్ మీద ఒట్టేస్తామండి, మేమేం చేయలేదు, మేము బైబిల్ మీద ఒట్టు. ఇప్పుడు అన్న మాట కూడా కాసేపటికి మేము అనలేదు, కానీ అయితే బైబిల్ మీద ఒట్టేస్తాం ఒట్టేస్తాం అంటారు అన్న మాట కూడా చాలామందిని చూశాను నేను అట్ట. అట్నే ఈ పాస్టరు ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడటం అయిపోయింది. ఇప్పుడు పూలు పూల దగ్గరికి వచ్చాడనమాట. ఏమని, అక్క పాస్టర్ కదా నీకే. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేనే ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళి అమ్మటనే వచ్చాములే, ఓ పని మీద వెళ్ళామన్నమాట. అయితే కొంతమంది మామూలుగా అడుగుతున్నారు, ఏంటి అక్క వీడియో పెట్టట్లేదని. పెడతాను రేపు టాంచి అయితే కంటిన్యూగా వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. రేపు ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇంకోటి ఏంటో చెప్పనా, ఒక అమ్మాయి నాకు వేరే అమ్మాయి దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేసి ఆ అమ్మాయి కష్ట సుఖాలన్నీ నాతో చెప్పుకొని, ఆ అమ్మాయి చర్చికి పోయే అమ్మాయి, ఆ అమ్మాయికి ఎంత నష్టపోయిందో అది మొత్తం నాతో చెప్పిందనమాట. పక్కనుండే ఫ్రెండ్సే ఆ అమ్మాయిని, ఒక ఫ్రెండే నాశనం చేసిందంట. అది నాతో చెప్పి చాలా బాధపడింది. అక్క ఇది చెప్పక్క, ఆడోళ్ళమైనా మూర్ఖంగా ఆడోళ్ళమే కదని చెప్పేసి అని నమ్ముతాము, అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటే చాలా మంచిది, నాకు ఇలా జరిగిందక్క, ఇలా జరిగిందక్క అని చెప్పింది. అదొకటి. మా ఊర్లో నేను చిన్నపిల్లప్పుడు జరిగిన కథ కూడా చెప్పాలి అని చెప్పేసి అని అనుకున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా అది కూడా చెప్తాను, రేపు చెప్తానమాట. మా ఊర్లో నా కళ్ళెదురుగా జరిగింది అయితే నేను చెప్తాను. అక్కడ నేను ఒకటి చూపించాను కదా చెట్టు కింద, అదేంటంటే మా వారు ఉప్పు బస్తా తీసుకుంటున్నారు, అదిగో పోతున్నాడు కదా ఉప్పు బస్తా ఫ్రెండ్స్. బయట నుంచి ఉప్పు తెచ్చుకోవటం అంత మంచిది కదని ఈరమార్చినీరు గారు డైట్లో చెప్పాడనమాట, సముద్రం ఉప్పు తినండి మంచిది అని. ఇంకా అప్పటాంచి అయితే మేము ఉప్పు బండి వస్తుంది మా ఇంటి ముందుకి, అటు వస్తుంది. ఒక రెండు కేజీలు మూడు కేజీలు తీసుకునేవాళ్ళం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన దోలాడుకోవాల్సి వస్తుంది, ఎందుకులే అని చెప్పేసి అని ఇదిగో ఉప్పు బస్తా తీసుకున్నాము. ఈ ఉప్పు బస్తా వచ్చేసి ముప్పై కేజీలంట, టూ హండ్రెడ్కి ఇచ్చాడు. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో దేవుడికి మన చెట్టుకు వచ్చిన మందార పూలే పెట్టాము. చెట్లన్నీ కొట్టేసాం ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను. అన్ని మందార పూలన్నీ పెట్టేసామన్నమాట. అది మామిడి పళ్ళు ఫ్రెండ్స్, సూపర్గా ఉండి. ఇగో చూడండి, మా ఆడబిడ్డకి పంపించేసామన్నమాట. ఇవి మళ్ళీ మా ఆయన కొనుక్కొచ్చాడు, నిన్న తీసుకొచ్చాడు అనమాట. సూపర్గా ఉండి టేస్ట్ అయితే. రేపు నుంచి.